నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పన్నీర్ దోస వేయడం చూపిస్తానండి. రోజు తినే మామూలు ప్లెయిన్ దోశ, ఉల్లి దోశ, కారం దోశ అలా కాకుండా చక్కగా డిఫరెంట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ముందు దోశ పిండి తీసుకుని దోశ వేసుకుని పైన కొంచెం ఉల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిపాయ వేసుకుని తర్వాత మనం ఇది పన్నీర్ నేను ఇంట్లో చేసుకున్నానండి, పాలు విరిగిపోతే దాన్ని ఇప్పుడు తురుముదాము. పైన పన్నీర్ తురుము వేసుకుని మనకు కావాల్సినంత, నేనైతే మరీ ఎక్కువ వేయలేదండి, సమానంగా వేసాను. ఎందుకంటే మరీ ఎక్కువైనా కొంచెం ఎగిటి వచ్చినట్టు అనిపిస్తుంది. సరిపడా వేసుకుని తర్వాత పైన కొత్తిమీర చల్లి టేస్ట్ అయితే చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది. ట్రై చేయండి ఒకసారి మీరు కూడానే. ఆయిల్ కూడా వేసానండి సరిపడా. ఇప్పుడు పైన కొంచెం లైట్గా సాల్టుని కారము చల్లాను. మనం ఇది రెండు వైపులా కాల్చుకోవాల్సిన అవసరం ఉండదండి. ఒక సైడ్ బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. చూసారా, ఈజీగా వదిలేస్తుంది. వేగిపోయిన తర్వాత ఇప్పుడు తీసేసుకుని వేడివేడిగా తింటే చాలా క్రిస్పీగా ఉందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారా, మంచి కలర్ కూడా వచ్చింది. దీనికి చట్నీ కొబ్బరిని శనగపప్పు చేశానండి నేనైతే. ఆ రెండు కాంబినేషన్ అయితే అదిరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.